Andhra Ooty Newsకి స్వాగతం.
అయ్యా, మొన్న అరకులోని అరకులోని మండలంలో చెరుకు చిల్లంగి నెపంతో ఒక గిరిజనుడిని పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారు. ఇది మూఢనమ్మకాలు అంటారా, లేకపోతే అందులో మీరు వెళ్ళారు సార్ అక్కడ, దాన్ని ఏం చెప్తారు? సందేశం ఇస్తారా?
సో మీడియా బంధువులకి మళ్ళా నమస్కార్. నిన్న మన అరకు మండలం లోథేరు పంచాయత్లో జరిగిన చలంగి కారణంతో ఒక మనిషిని ఊరు వాళ్ళు చంపేసిన, అది చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిన. అరకు వ్యాలీలో జరిగిన ఈ మర్డర్ కేసులో ఆల్రెడీ అన్ని ముద్దాయిస్ని అరెస్ట్ చేయడం జరిగిన. సుమారు నైన్ పర్సన్స్ మనకి ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. అందరిపైన చట్ట ప్రకారం చర్యలు చేయడం జరిగిన, వాళ్ళని రిమాండ్కి పంపడం, అదేవిధంగా సైంటిఫిక్ వేలో మన ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. ఈ కేసుని తొందరగా మనకి ఛార్జ్ షీట్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి. అదేవిధంగా ఎస్డిపిఓని కూడా 1 మంత్ లోపల ఈ ఊర్లో ఎలా పరివర్తన వస్తున్నా ఈ అవేర్నెస్ తర్వాత అది కూడా ఒక డాక్యుమెంట్ లాగా రెడీ చేయమని చెప్పాం. సో 1 మంత్ తర్వాత ఆ ప్రాంతంలో ఏ అభివృద్ధి వస్తున్నాయి, ఏ అవేర్నెస్ వస్తున్నా, దీనికి మళ్ళీ మనకి అసెస్మెంట్ చేయాల్సిన ఉన్నాయి. సో ఈ ఏమైనా మంచి రిజల్ట్స్ మీకు మన దృష్టిలో వస్తే మీ అందరి సమక్షంలో పెడుతున్నాం. ఒక 1 మంత్తో ఓన్లీ అవేర్నెస్ ప్రోగ్రామే, రిజల్ట్స్ రావడానికి కొన్ని టైం పడుతున్నాయి. ముఖ్యమైన మనకి షార్ట్ టర్మ్లో రిజల్ట్స్ రావాలి. ఓన్లీ ఎవరైనా ఆరోగ్యం సమస్య వస్తే ఖచ్చితంగా వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళాలి, are at least ASHA వర్కర్కి చెప్పి ఏమైనా మెడిసిన్స్ తీసుకోవాలి. అది మన ఇమీడియట్ రిజల్ట్ రావాల్సిన ఉన్నాయి. 6 మంత్స్ లోపల మనకి డ్రాప్ అవుట్ రేట్ తగ్గిపోవాలి. 1 ఇయర్ తర్వాత ఎట్లాగా ఏమి ఇన్సిడెంట్ రావద్దు. అది మనకి టైం లైన్ ప్రకారంగా చూస్తే మనకి టార్గెట్స్ ఉన్న అవేర్నెస్.